హరహర మహాదేవ, రక్ష రక్ష భైరవ. Vidhata Tv ప్రేక్షకులందరికీ భైరవుని అనుగ్రహంతో, రాజమాతాంగి దేవి అనుగ్రహంతో అందరూ సుఖ సంతోషాలతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ విశ్వసాయి గురూజీ. ముఖ్యంగా మనం ఈ చంద్రగ్రహణం గురించి చెప్పుకోవాలి. రాహుగ్రస్త చంద్రగ్రహణం సెప్టెంబర్ ఏడు ఆదివారం నాడు రాత్రి వచ్చేటువంటి ఈ చంద్రగ్రహణం. అయితే మన భారతదేశంలో ఇది కనిపిస్తుంది కాబట్టి కొంత మనం పట్టించుకోవాల్సినటువంటి అవసరమైతే ఉంది. ఈ గ్రహణ ప్రారంభ సమయం ఏడవ తేదీ రాత్రి తొమ్మిది గంటల యాభై ఏడు నిమిషాల ఐదు సెకండ్లకు. అలాగే గరిష్టం అంటే పూర్తి స్థాయిలో మనకి ఈ గ్రహణం పట్టేది పదకొండు గంటల నలభై ఒక్క నిమిషాల యాభై సెకండ్లకి. అలాగే అలాగే పాక్షిక గ్రహణంగా అయ్యి ముగింపు ఎప్పుడు జరుగుతుందంటే రాత్రి ఒంటి గంట ఇరవై ఆరు నిమిషాల ముప్పై ఐదు సెకండ్లకు. ఇది ఈ గ్రహణం యొక్క పరిస్థితి. అయితే ఈ గ్రహణం గురించి చాలామందికి చాలా రకాల సందేహాలు ఉంటాయి, భయాలుంటాయి. ఇక్కడ ఒకటి గుర్తుపెట్టుకోండి, ఏ భయము పడక్కర్లేదు. సాయంత్రం ఆరు గంటల లోపు ఏదైనా తినాల్సి ఉంటే తినేసేయండి. తర్వాత చక్కగా మీరు ఇంట్లో కూర్చొని కార్యక్రమాలు, ఇంట్లో కాదు ఎక్కడైనా మీ కార్యక్రమాలు మీరు చేసుకోవచ్చు. ముఖ్యంగా గర్భిణీ స్త్రీలు మాత్రం కాస్త పడుకుంటే సరిపోతుంది. అంటే మంచం మీద ఉంటే చాలు ఇంట్లో, అంతకుమించి ఏం కాదు. వారు మాత్రం వీలైతే ఏదైనా ఒక భగవద్గీత కావచ్చు, లేకపోతే లలిత సహస్రనామం కావచ్చు, ఏదైనా సరే చదువుకుంటూ ఉంటే ఇంకా మంచిది. లేదంటే ఏ టీవీలోనూ ఏ ఫోన్లో పెట్టుకొని వింటే ఇంకా బాగుంటుంది. అలాగే మీకు పూజా మందిరంలో ఒక దర్భను తీసుకువచ్చి ఆ దర్భ అక్కడ వేసి మూసేయండి, సరిపోతుంది. ఉదయం లేచిన తర్వాత మీరు యథావిధిగా పూజా మందిరంలో పటాలు ఇవన్నీ శుభ్రం చేసుకుని మీ పూజా కార్యక్రమాలు మరలా చేసుకుంటే సరిపోతుంది. ఇక ఈ చంద్రగ్రహణం వలన ఏ ఏ రాశుల వారికి ఎలా ఉంటుందో మన వీక్షకుల కోసం నేను మరొక వీడియోను చేయబోతున్నాను. మరొక విషయం ఏమిటి అంటే మన పీఠంలో, అదే మన దేవాలయంలో జరిగేటువంటి కార్యక్రమాలు. ఈ సంకటహర గణపతి నవరాత్రులు జరుగుతున్నాయి. ఆగస్టు ముప్పై ఒకటవ తేదీ ఆదివారం, భాద్రపద శుక్లాష్టమి. ఆ రోజు లక్ష్మీ కుబేర సంకటహర గణపతి హోమం.
అలాగే మనం ఎప్పటిలాగే భైరవుడికి ఇవన్నీ చేయటం జరుగుతుంది. ఈ కార్యక్రమం మాత్రం అష్టమి ఆదివారం నాడు జరుగుతుంది, ఉదయమే జరుగుతుంది. అందువలన ఎవరైనా పరోక్షంగా పాల్గొనాలి అనుకుంటే పాల్గొనవచ్చు. మరి మరలా సెప్టెంబర్ ఇరవై ఒకటి ఆదివారం భాద్రపద అమావాస్య, మహాలయ అమావాస్య. ఇది చాలా ముఖ్యమైనటువంటి అమావాస్య, పితృకర్మలకి చాలా ముఖ్యమైనటువంటిది. అందువలన మనం ఆ రోజు ఏం చేస్తాం, గత ఏడాదిలాగే మహాకాలభైరవ శాంతి హోమం చేస్తాం. ఈ మహాకాలభైరవ శాంతి హోమం అనేది అగ్నికి పితృతర్పాలు అర్పించడం అనేది చాలా గొప్ప విషయం. అలాగే అన్నప్రసాద సేవ మీ పితృదేవతల పేరుతో విశేషంగా చేయాలనేటువంటి సంకల్పం. దీని గురించి కూడా కింద స్క్రోల్ అవుతున్నటువంటి వాట్సాప్ నెంబర్కి మీరు ఒక మెసేజ్ పెట్టినట్లయితే మనం వివరాలన్నీ తెలియజేయటం జరుగుతుంది. సాధ్యమైనంత వరకు ఎవరూ మిస్ కాకుండా ఈ కార్యక్రమంలో పాల్గొంటే చాలా మంచిది. మరి మీ అందరికీ మన వీడియోలు నచ్చుతాయని భావిస్తాను. నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయండి, అలాగే మన వీడియోలు షేర్ చేయండి. అందరికీ సబ్స్క్రైబ్ చేసుకునేట్టుగా మీరు షేర్ చేస్తే ఇంకా బాగుంటుంది. ఆ భైరవ అనుగ్రహం ప్రతి ఒక్కరికి ఉంటుంది. మనం ఈ గుడిలో జరిగినటువంటి కార్యక్రమాలు కూడా మీకు తెలియజేస్తున్నాం. షార్ట్స్ రూపంలో కూడా మీరు చూడటమే కాదు, ఒక్క లైక్ ఇవ్వండి. లైక్ ఇచ్చినట్లయితే మన వీడియోలు కాస్త ముందుకు వెళ్ళటం జరుగుతుంది. మరి రాశి ఫలాల్లోకి వెళ్ళిపోదాం. తులారాశి సెప్టెంబర్ ఒకటి నుంచి పదిహేను వరకు ఈ తులారాశి వారికి ఎలా ఉంటుందో చూద్దాం. ఈ రాశి వారికి కాస్త మిశ్రమ ఫలితాలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. ముఖ్యంగా మీ పనిలో అవాంతరాలు సృష్టించటం, కొంతమంది పనిగట్టుకొని మిమ్మల్ని కెలికేవారు ఉంటారు. ఇవన్నీ మీరు దాటాల్సినటువంటి పరిస్థితులు ఉంటాయి. అలాగే సంఘంలో పలుకుబడి గల వ్యక్తులతో పరిచయాలు ఉంటాయి. ఆ పరిచయాలు కూడా స్నేహంగా మారేటువంటి సూచనలు అయితే ఉన్నాయి. అయితే ఇక కొన్ని విషయాల్లో మీరు కరెక్ట్గా ప్లాన్ చేసుకుంటారు, కాకపోతే దాన్ని ఇంప్లిమెంట్ చేయడంలో మాత్రం మీరు అనుకున్నది ఒకటి జరిగేది ఒకటిలా ఉంటుంది. అక్కడ కాస్త డిసప్పాయింట్మెంట్ అయితే మీకు ఉంటుంది. ముఖ్యంగా వ్యయాధిపతి వెళ్ళి బుధుడు లాభస్థానంలో రవి కేతువులతో కలిసి ఉండటం వలన ఆర్థికపరమైనటువంటి ఇబ్బందులు కూడా కనిపిస్తూ ఉన్నాయి. అవసరాలకి డబ్బు సర్దుబాటు చేసుకోవటం కూడా కాస్త కష్టంగానే ఉంటుంది. అలాగే కొన్ని విషయాలను కుటుంబంలో చిన్న చిన్న గొడవలు ఏమైనా జరిగితే అవి అంతగా సీరియస్గా మీరు తీసుకోకండి, చూసి చూడనట్టు పట్టించుకోకుండా వదిలేసేయండి. అంతే తప్ప ప్రతిదాన్ని మీరు ఎంటర్ అయిపోయి గెలికేస్తే కాస్త ఇబ్బందులు అయితే జరుగుతాయి. అలాగే స్త్రీల విషయంలో చాలా కేర్ఫుల్గా ఉండాలి. చిన్న పొరపాటు కూడా ఒక పాముల మేము మెడకు చుట్టుకునేటువంటి పరిస్థితి ఉంటుంది.
జాగ్రత్తగా ఉండాలి. స్త్రీల పరంగా చూసినట్లయితే ఏదైనా ఒక పని చేపడతారు, ఆ పని పూర్తయినా ఎక్కడో ఒక అసంతృప్తి కూడా మీలో కనిపిస్తూ ఉంటుంది. ఇంకా కోర్టు ప్రయత్నాలు కూడా ఒక సానుకూలంగానే ఉంటాయి. గృహ నిర్మాణ ప్రయత్నాలు ప్రస్తుతం వాయిదా వేయటం మంచిది. రుణాలు ఇవ్వటం తీసుకోవటం రెండు మంచిది కాదు. ఎవరికైనా మీరు అప్పు ఇచ్చినా తిరిగి రావు. ఒకవేళ ఎక్కడైనా రుణం తీసుకున్నా తిరిగి చెల్లించడం కష్టమైపోతూ ఉంటుంది. అయితే న్యాయపరమైనటువంటి కొన్ని ఇబ్బందులు ఉంటే అవి కోర్టు ద్వారా మాత్రమే పరిష్కారం అవుతాయి, గుర్తుపెట్టుకోవాలి. బయట ఏదో చేస్తారంటే మీకు అన్యాయమే జరుగుతుంది. అలాగే వాహనాలు కూడా కండిషన్లో ఉన్నాయా లేదా ముందుగా చూసుకోవాలి. మీరు నడిపే వాహనం అది కారు కావచ్చు, బండి కావచ్చు, మరొకటి కావచ్చు, లేదంటే ఆటోలు నడిపేవారు కావచ్చు. ముందుగానే చూసుకున్నట్లయితే మధ్యలో మొరాయించటం ఇబ్బందులు అయితే జరుగుతూ ఉంటుంది. అలాగే గతంలో చాలామందికి మీరు సహాయం చేస్తూ ఉంటారు. కాకపోతే మీ అవసరాలకు మాత్రం వారెవరూ సహాయం చేయరు. అందువలన ఎవరి మీద డిపెండ్ అయ్యే కంటే మీ బాధ ఏదో మీరే పడటం చాలా మంచిది. నిరుద్యోగులకైతే అవకాశాల కోసం చాలా గట్టి ప్రయత్నాలు చేయాలి. రాజకీయ నాయకులైతే మీ ప్రత్యర్థులు మీపై చాలా చెడ్డ ప్రచారాలు చేస్తూ ఉంటారు. వాటిని మీరు సమర్థవంతంగా తిప్పికొట్టాల్సి ఉంటుంది. ప్రెస్ కాన్ఫరెన్స్లు పెట్టాలి, చాలా జాగ్రత్తగా వ్యవహరించాలి. ఇక ఉద్యోగస్తులకైతే బదిలీలకు అవకాశాలు ఉన్నాయి. కాకపోతే మీరు నిర్లక్ష్యంగా ఉన్నట్లయితే దూర ప్రాంతాలకు బదిలీలు కూడా జరిగే సూచనలు అయితే ఉన్నాయి. వృత్తి వ్యాపారస్తులకైతే సాధారణంగా ఉంది, పెద్దగా లాభాలు అయితే ఉండవు. అలానే నష్టాలు కూడా అంతగా ఉండే పరిస్థితి అయితే లేదు. అంటే యావరేజ్గా నడిచేటువంటి సూచనలు అయితే ఉన్నాయి. ఇక భాగస్వామ్య వ్యాపారస్తులైతే కాస్త ధైర్యంగా ముందడుగు వేయాలి. భవిష్యత్తును దృష్టిలో పెట్టుకొని కొత్త ఒప్పందాలు కూడా కుదుర్చుకుంటారు. ఏదైనా సరే ఈ జాయింట్ బిజినెస్ చేసేవారికి పర్వాలేదు. షేర్ మార్కెట్ అయితే కాస్త దూరంగా ఉండటం చాలా మంచిది. మరి కళారంగం, సినీ, టీవీ ఇతర కళాకారులకు కొద్దిగా అవకాశాలు తగ్గుముఖం పట్టే సూచనలు ఉన్నాయి. విద్యార్థులకైతే కాస్త చదువు మీద ఫోకస్ చేసినట్లయితే పికప్ అవుతారు, లేకపోతే ఇబ్బంది పడతారు. ఆరోగ్యపరంగా మాత్రం చాలా కేర్ఫుల్గా ఉండాలి. మరి ఈ రాశి వారికి అనుకూలమైన తేదీలు రెండు, నాలుగు, తొమ్మిది, నిదానంగా వ్యవహరించాల్సిన తేదీలు ఏడు, పదకొండు, పదిహేను. తులారాశి వారికి మరిన్ని మంచి ఫలితాల కోసం విశ్వగురు సక్సెస్ మంత్రాలు పఠించండి, విజయాలు సాధించండి. ఈ రాశివారు నవగ్రహ స్తోత్రం చదువుకుంటే సరిపోతుంది. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్ర శనిభ్యశ్చ రాహువే కేతవే నమః. ఈ మంత్రం డిస్క్రిప్షన్లో ఇస్తాను. ప్రతిరోజు ఇరవై ఒక్కసార్లు ఉదయం సాయంత్రం పఠించండి. మీ ఇష్టదైవాన్ని పూజించండి. అలాగే మన ఇష్టదైవం కాలభైరవుడు, కాలభైరవ గాయత్రి. కాళకాళాయ విద్మహే కాళాతీతాయ ధీమహి తన్నో కాలభైరవ ప్రచోదయాత్. సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్తా సుఖినో భవంతు. దేశం కోసం, ధర్మం కోసం, భారతీయ సంస్కృతి విలువల కోసం పాటుపడదాం. స్వస్తి.